గన్నులతోటో బెదిరిస్తున్నారు. మన కేసీఆర్ను మీరు ఎంత పెద్ద మాట మాట్లాడుతున్నారు. ఇవాళ పద్నాలుగు సంవత్సరాలు పోరాడి సాధించిన ఈ తెలంగాణ రాష్ట్రం, ఎంతోమంది బిడ్డల బలిదానాలపై సాధించిన ఈ తెలంగాణ రాష్ట్రం, కేసీఆర్ను మీరు ఏం చేస్తారు? కనబడకుండా చేస్తారా? తొక్కేస్తారా? అరే కేసీఆర్ వరకు ఎందుకు? మీకు దమ్ము ధైర్యం ఉంటే గన్నులు గన్ను గన్మ్యాన్లను పక్కకు పెట్టి గన్ పార్క్ దగ్గర రాండి, శంకర్ నాయక్ ఒక్కడే వస్తాడు, చూసుకుందాం, మీరు నేను చూసుకుందాం. ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. బుల్డోజర్ తోటి కేటీఆర్ హరీష్ రావును తొక్కిస్తారా? ఉందాకంత దమ్ము ధైర్యం ఉంటే చెప్పండి, రాండి. మీకు మొగతనం ఉంటే బుల్డోజర్ పట్టుకొని వస్తారో ఏది పట్టుకొని వస్తారో, choice is yours, decide yourself. ఎక్కడ any centre in Telangana time పెట్టండి, మేము వస్తాం, తెలంగాణ బిడ్డలం వస్తాం, చూసుకుందాం, మీరు మేము తెలుసుకుందాం. ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, మాట్లాడితే చూస్తూ ఊరుకుంటున్నారని చెప్పేసి అనుకోవడం, ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. మా గిరిజన బిడ్డలకు తెలియదు, కలెక్టర్ వచ్చాడా రాజకీయ నాయకుడు వచ్చాడా అని తెలియదు పాపం. మేము ఎంప్లాయీల జోలికి పోయేటోళ్ళం కాదు, కలెక్టర్ల జోలికి పోయేవాళ్ళం కాదు. మా బుక్క కాడ మా అన్నం గుంజుకుంటున్నారని, మా భూములు కష్టపడి సంపాదించిన భూములు గుంజుకుంటున్నారని కోపంతో కక్షతో పని చేశారే తప్ప వాళ్ళు అధికారు కలెక్టరా ఇదా అని చెప్పేసి చేయలేదు. గిరిజనులు తప్పు చేస్తే నేను గిరిజనుల తప్పున క్షమాపణ కోరుతున్న అధికారులకు, కానీ గిరిజనుల జోలికి వస్తే వదిలిపెట్టే సమస్య లేదని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నా. జాగ్రత్త బిడ్డ అని అంటున్నా. ఇవాళ